నమస్తే అండి, నా పేరు డాక్టర్ అప్పలనాయుడు శాసపు. నేను ఈరోజు ఉదయం లేచిన తర్వాత Eenadu news paper, next Hindu news paper, India Times చదివాను అనమాట. చూస్తే సడన్గా ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ గురించి తెగ మాట్లాడుతున్నారు. ఈవెన్ యూఎస్లో కూడా అక్కడక్కడ ఈ న్యూస్ ఛానల్స్లో చెప్తున్నారు అనమాట. అసలు ఈ కొత్త వైరస్ ఇది, దీనివల్ల మళ్ళీ పెద్ద కోవిడ్ లాగా పాండమిక్ రావచ్చు, మళ్ళీ జాబ్ మార్కెట్ తగ్గొచ్చు, లేదా స్టాక్ మార్కెట్ పడిపోవచ్చు అని చెప్పేసి చాలా చాలా కంగారు పెడుతున్నారు అనమాట. అయితే ఇందులో ఏది నిజము, అసలు ఈ వైరస్ ఏందని మాట్లాడుకుందామండి. ఇది హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అంటే హెచ్ఎంపివి. ఈ వైరస్ అనేది కొత్త ఏం కాదండి, డాక్టర్స్ కానీ మనకు కానీ. ఇది రెండు వేల ఒకటిలోనే కనుగొన్నారనమాట నెదర్లాండ్స్లో. ఇది కామన్ కోల్డ్ వైరస్లో ఒక వైరస్ అనుకోండి ఇది. ఓకే, ఈ జలుబు, దగ్గు, నెక్స్ట్ ముక్కంత పట్టడము వస్తుంటాయి. చాలామందికి టూ త్రీ డేస్లో తగ్గిపోతుంటాయి. మనకు తెలియదు కూడా ఏ వైరస్ అని కూడా, ఎందుకంటే ఒకప్పుడు టెస్టులు చేసేవాళ్ళం కాదు ప్రతిదానికి. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ప్రతిదానికి టెస్టింగ్ అవుతుంది. మనకు కూడా జనాలకు కూడా హైపర్ విజిలెంట్గా ఉన్నారనమాట. అంటే ఏంటి, ఏదైనా చిన్న జలుబు జ్వరం వస్తే కోవిడ్ ఏమో అని చెప్పేసి వెళ్తున్నాం టెస్టింగ్కి. దానివల్ల మనకి ఈజీగా బయటపడుతుంది. సో అసలు హెచ్ఎంపివి అంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ ఎందుకు అడావుడు ఇప్పుడు అవుతుందంటే, చైనాలో ఈ ఇయర్ కొంచెం కేసులు ఎక్కువ అయ్యాయండి, ఈ లెస్ దెన్ ఫిఫ్టీన్ రోల్స్ కిడ్స్లో. ఆ కేసులు ఎక్కువ వల్ల వాళ్ళు రిపోర్ట్ చేశారు, ఆ న్యూస్ ఛానల్స్ రిపోర్ట్ చేశారు. దాని ప్రకారం ఏంటంటే అక్రాస్ the world అందరూ చూస్తున్నారు ఈ కేసుల గురించి అనమాట. దానివల్ల ఇండియాలో కొన్ని కేసులు ఉన్నాయి, అమెరికాలో కేసులు ఉన్నాయి. బట్ ఓవరాల్గా ఇది ఒక కామన్ కోల్డ్ అండి, సింపుల్ కామన్ కోల్డ్ వైరస్ అనమాట. సో ఇది ఎందుకు వింటర్లో పెరుగుతుందో మాట్లాడుకుందామండి. ఒకటి, వింటర్లో మనం దగ్గర దగ్గర ఉంటాం అనమాట, బయటకు వెళ్ళం అనమాట చలికి గట్రా, ఈ గ్యాదరింగ్స్లో అయినా ఎక్కడైనా ఉన్నాం. దానివల్ల ఏంటంటే ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చే ఛాన్స్ ఈజీ అనమాట. మనం దగ్గామనుకోండి, మన చుట్టూ పది మంది ఉంటే పది మందిలో మనకు వైరస్ ఉందనుకో, పది మందిలో ఇద్దరు ముగ్గురికి వస్తుంది అనమాట. అది దగ్గర ఉండి లేదా స్నీజ్ చేసినా కూడా. లేదంటే ఈ వింటర్లో ఏంటంటే మనము ఇంట్లోనే ఉంటాము, ఎక్కువ మంది కలిసి ఉన్నప్పుడు కూడా ఈ ఏదైనా ఫర్నిచర్ కానీ లేదంటే వెజల్స్ కానీ ఏదో ముట్టుకున్నాం అనుకోండి, మనకు ఉందనుకోండి ఆ వెజల్ మీద ఉండిపోతుంది అనమాట మనం ముట్టుకున్నప్పుడు. సో ఇంకొకరు ఆ వెజల్ని ముట్టుకున్నా, లేదంటే ఆ ఫుడ్ ఐటమ్ ముట్టుకున్నా, లేకపోతే ఆ ఫర్నిచర్ ముట్టుకున్నా, వాళ్ళు ముట్టుకున్న తర్వాత ఇలాగా ముక్కు దగ్గర లేదా నోటి దగ్గర కంటి దగ్గర పెట్టుకుంటే వాళ్ళకి ఆ వైరస్ మనకి ఆ ఫర్నిచర్ మీద ఉంటే వాళ్ళకి వచ్చేస్తుంది, ఈజీ అనమాట. అంత ఈజీగా వైరస్ చచ్చిపోద్ది అనమాట, వింటర్లో ఉంటుందన్నమాట. ఇది కామన్ ఏ వైరస్కైనా. ఫ్లూ తీసుకోండి లేదంటే కోవిడ్ తీసుకోండి, యూజువల్లీ వింటర్లో కేసులు పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఈవెన్ అదర్ వైరసెస్ కూడా అలానే వింటర్లో కేసులు ఇవి కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. మీరు న్యూస్ పేపర్లు చదివితే అమెరికాలో లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు ఇయర్ కానీ వింటర్లో ఈ కేసులు పెరిగాయి చిన్నపిల్లల్లో, మళ్ళీ స్ప్రింగ్ అండ్ సమ్మర్లో తగ్గిపోయాయి అనమాట.
ఇది ఒకటి. రెండోది ఏంటి, ఇప్పుడు టెస్టింగ్ చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. ఎందుకంటే టెక్నాలజీ పెరగడం వల్ల, ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత అనమాట. ఇప్పుడు ఈ వైరల్ ప్యానల్స్ అని వచ్చాయి అనమాట. అంటే ఏంటి, మీరు దగ్గు జ్వరంతో హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, లేదంటే క్లినిక్కి వెళ్ళారనుకోండి, హాస్పిటల్ ఓపీకి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఈ ఈ ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్టింగ్ చేస్తారు. అందులో ఏంటంటే flu test, covid test, R S V test, ఈ న్యూమో మెటాన్యూమో వైరస్ టెస్టులు, ఇంకా అదర్ నార్వో వైరస్ అని చెప్పేసి చాలా వైరల్ అన్నీ కలిపి ఒక్క టెస్ట్లో వచ్చేస్తాయి. దానివల్ల ఏది పాజిటివ్ వచ్చినా కూడా ఎంత రిపోర్ట్ వచ్చేస్తుంది అనమాట. మీరు రెండు మూడు రోజులు మీరు తగ్గిపోయినా కూడా అమ్మో నాకు మెటాన్యూమో వైరస్ ఉంది, ఓ నాకు ఈ ఏదో రోటా వైరస్ వచ్చింది, లేకపోతే ఇంకేదో స్పెషల్ వైరస్ వచ్చింది అనుకుంటాం అనమాట. అదే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే మీకు తగ్గిపోద్ది కనుక మీకు అసలు టెస్ట్ చేసుకునేవారు కాదు. నిజంగా కొంచెము సిమ్టమ్స్ ఎక్కువ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు టెస్ట్ చేసేవారు కాదు. సరేలే అమ్మా ఏదో వైరస్ ఏమోలే, ఈ మందులు వాడుకు తగ్గిపోద్దులే అనుకునేవారు. సో ఇప్పుడు ఏంటంటే టెస్టింగ్ పెరిగింది, డయాగ్నాస్టిక్ యాక్యురసీ పెరిగింది. దానివల్ల ఏంటంటే మన కేసులు ఈజీగా డయాగ్నోస్ చేస్తున్నాం అనమాట. అంతే తప్ప ఇదేదో కొత్త వైరస్ కాదండి, ఇదేదో మ్యూటేషన్ జరిగిపోయి కొత్త వైరస్ వచ్చి దీనివల్ల ఏదో స్టాక్ మార్కెట్ పడిపోద్ది, లేదంటే మొత్తం షట్ డౌన్ వస్తుంది అనుకుంటే అది నిజం లేదండి. అది ఈ వైరస్ సిమ్టమ్స్ ఏంటంటే దగ్గు, నెక్స్ట్ ఈ ముక్కంతా పట్టేయడము, ఈ కళ్ళు మండడము, జ్వరం రావడం అనమాట. చాలామందికి త్రీ ఫోర్ డేస్లో తగ్గిపోతుంది. బాగా చిన్నపిల్లలకి ఎక్కువ వస్తుంటుంది అనమాట. Usually you know less than five year old కిడ్స్కి యూజువల్లీ ఎక్కువ వస్తుంది అనమాట ఇది. But less than one year old kid ఉన్నా, లేదంటే సెవెంటీ ఇయర్స్ ప్లస్ ఉన్న అడల్ట్స్ అయినా, లేదంటే లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా, లేదంటే క్యాన్సర్ పేషెంట్స్ అయినా, ఈ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకైనా వాళ్ళకి కొంచెం సివియర్గా సిమ్టమ్స్ రావచ్చు, బ్రీదింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉండొచ్చు. అటువంటి వాళ్ళకి ఆబ్వియస్గా బ్రీతింగ్ ట్రీట్మెంట్లు ఇవ్వడము, వేరే మందులు ఇవ్వడము చేస్తారు మీరు ఆ సిచ్యువేషన్లో ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే. But otherwise ninety five percent of these cases ట్రీట్మెంటే అవసరం లేదండి, సింపుల్గా తగ్గిపోతాయి అన్నమాట ఈ ఎక్స్ట్రీమ్ ఏజ్ గ్రూప్లో తప్ప. ఓకే, అవి సిమ్టమ్స్. ఎలా వస్తుందంటే మాట్లాడుకున్నాం అనమాట, ఒకరి నుంచి ఇంకొకరి దగ్గర తుమ్మినా వచ్చేస్తుంటుంది అనమాట. నెక్స్ట్ ట్రీట్మెంట్ ఉందా? లేదు, ట్రీట్మెంట్ అంటూ ఏం లేదు. సిమ్టమ్ ట్రీట్మెంటే. ఫీవర్కి మందులు ఇవ్వడము, బాడీ ఏక్స్కి మందులు ఇచ్చుకోవడము, కాఫ్కి మందులు వాడుకోవడము, మరి బ్రీదింగ్ ప్రాబ్లం ఉంటే ఈ కొన్ని బ్రీదింగ్ మెషిన్స్ లేదంటే బ్రీదింగ్ కోసం కొన్ని మెడిసిన్స్ ఇస్తారనమాట, ఈ బ్రాంకో డైలేటర్స్ అని చెప్పేసి పఫ్లో గట్ట ఉంటారు. మరి ఒక్కొక్కసారి ఈ మెటాన్యూమో వైరస్తో పాటు రెగ్యులర్ బ్యాక్టీరియల్ న్యూమోనియా కూడా రావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా రావచ్చు, రెండు మూడు కలిపి రావచ్చు అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే వేరే ప్రాబ్లం ఉంటే దానికి యాంటీబయాటిక్స్ ఇవ్వడం కూడా చేస్తారనమాట. సో దీనికి వ్యాక్సిన్ ఉందా అంటే వ్యాక్సిన్ లేదండి. ప్రివెన్షన్ అంటూ ఏంటంటే హ్యాండ్ హైజీను హ్యాండ్ హైజీను కొంచెం జాగ్రత్తగా ఉండడము, మరీ గ్రూప్గా ఉన్న ఎవరైనా దగ్గినా లేదంటే ఎవరికైనా జ్వరాలు ఉన్నా కూడా కొంచెం దూరంగా ఉండడము చేయాలి. మీరు నిజంగా ఈ ఏజ్ గ్రూప్లో ఉంటే సెవెంటీ ప్లస్ ఇయర్, లేదంటే క్యాన్సర్ పేషెంట్స్ అయినా, లేదంటే లంగ్ డ్యామేజ్ ఆల్రెడీ ఉన్నా, లేకపోతే బాగా less than one year old children అయినా మాస్క్ వేసుకోవడము, లేదంటే బాగా క్రౌడీ ప్లేసెస్ని క్రౌడెడ్ ప్లేసెస్ నుంచి అవాయిడ్ చేసుకోవడము చూసుకోవాలన్నమాట. వింటర్లో పెరుగుతుంది, మళ్ళీ సమ్మర్లో డై డౌన్ అయిపోతాయి అనమాట. ఇంతే తప్ప ఇన్ కంక్లూజన్ చెప్పేది ఏంటంటే ఇది ఇంకొక పాండమిక్ ఏం కాదండి. దీనివల్ల జాబులు ఊడిపోవడము, లేదంటే పాండమిక్ లాగా వచ్చేసి మొత్తము షట్ డౌన్ అయిపోవడము, లాక్డౌన్ అయిపోవడం అనేది మాత్రము కాదండి. కంగారు పడొద్దు, బట్ మరీ మీకు సీరియస్ సిమ్టమ్స్ ఉంటే వెళ్ళండి. ఈ వైరస్ అని కాదు, ఏ వైరస్ అనేది కూడా బాగా సివియర్గా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. But most of the viruses including metapneumo virus mild సిమ్టమ్స్తో తగ్గిపోతాయి అన్నమాట. Okay, thank you.